Appendix surgery అయితే బర్స్ట్ అయితే లోపలంతా ఉండ ఉండగా కట్టేస్తుంది. అది ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ బొమ్మలో చూపిస్తాను మీకు. ఇది అపెండిక్స్ ఉంటుంది. సో చాలా మంది డిలే చేయడం వల్ల అది పగిలి ఒక సుద్దలా కట్టేస్తుంది. కానీ వీళ్ళకి ఏంటంటే సచ్ ఏ లవ్లీ ఫ్యామిలీ. ఏ రకంగా అంటే వాళ్ళు అంతా సంతోషంగా ఉంటారు. దేవుడు కొంతమందికి అది వరం ఇస్తూ ఉంటారు. So wife and husband are like so happy together and they take things very positive. చాలా మంది నెగిటివిటీగా ఆలోచిస్తూ ఉంటారు. సో ఈవిడికి ఏంటంటే నార్మల్ గా అపెండిక్స్ లో పెయిన్ వచ్చి, వామిటింగ్ వచ్చి, ఫీవర్ వచ్చి ఇవన్నీ కావాలి. అవన్నీ లేకుండా ఉన్నాయి. అందుకే కదమ్మా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ స్కాన్ చేయగానే అపెండిక్స్ బర్స్ట్ అయిందని తెలిసింది. ఫస్ట్ లో పస్ అంతా బయటికి డ్రైన్ పెట్టాము. సో కొద్దిగా హీల్ అయిన తర్వాత ఇంటర్వెల్ అపెండిసెక్టమీ అంటారు అనమాట. సో వాళ్ళ హస్బెండ్ కి వేరే వేరే ఒపీనియన్స్ చేసుకుంటే కంపల్సరీ ఓపెన్ చేసి చేయాలి అనే ఇంప్రెషన్ ఉన్నారు. మీకు ఏమనిపించిందండి?
యాక్చువల్గా not for second opinion, just వేరే డాక్టర్ పీడియాట్రిక్ వాళ్ళని అలా కలిసి జస్ట్ మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే once it is burst 99% it will be open surgery అని చెప్పారు. Mentally I was almost ready, but ఇంకా లాస్ట్ మీతో మాట్లాడినప్పుడు they said you are going to go with a laparo.
Yeah,
I was not even confident till the moment they said it was completely done. So yeah,
complete. Okay, నేను అది 3 లేయర్డ్ స్టేపుల్స్ అనేవి వాడాము. Then they don't normally అంటే ఆ ఏరియాలో వాడరు అది. నేను దాని ఒక పదం వాడాను, ఆమె Dhoni of health care system అని. నీకు అనిపిస్తుంది?
I agree sir. మీరు చేసింది I was not even very confident till the surgery was completely done.
Yeah, ఆ క్లిప్స్ లోపల వేసి కూడా చూస్తుంటాను వీడియో.
After that I'm very happy.
నువ్వు అసలు పేగు ఏం కట్ చేయకుండా just inflamed areas ని, బర్స్ట్ అయిన అపెండిక్స్ ని మనం తీయడం అనేది జరిగింది.
Yeah, ఏదో వీడియో ఇచ్చారు sir. Yes, yeah,
సో మీకు ఓవరాల్ గా లండన్ గ్యాస్ట్రో కేర్ ఎలా అనిపిస్తుంది?
very happy sir to come here. I'm very happy to be like ఇక్కడ ఆపరేషన్ జరిగిందని I'm very happy. That's the major
నీకు ఎలా అనిపిస్తుందమ్మా? పెయిన్ ఉందా?
లేదు, చాలా లేదు సార్, అసలు పెయిన్ నార్మల్గా
అదేమంటే ఆపరేషన్ అయిపోగానే నార్మల్ గా ఉన్నావు. అసలు మీ వాడు మామూలుగా వదలగా పడుకున్నాడు ఇప్పుడు. ఎంత 1 year?
పడుకున్నాను. 1.5.
1.5 sir.
1.5 year. So operation అయిపోయిన తర్వాత పై రూమ్ లోకి వెళ్తావా, మీ వాడు దూకుతాడేమో అని చెప్పాను. నీకు ఎలా అనిపించినప్పుడు? సర్జరీ అయిపోగానే పై రూమ్ లోకి పంపించాను.
ఫైన్.
ఓకే,
వాడు రచ్చపుట్టేస్తారు sir.
అంతేనా? Okay, thank you, thank you very much. Good luck, you're getting discharge now. Okay, thanks.
Thank you sir.